స్వామివారికి, అయ్యప్ప స్వామి వారికి పంచామృతాభిషేకము, పడిపూజ దిగ్విజయంగా జరుపుకున్నాము గురువుల ఆశీర్వాద బలంతో. ఇప్పుడు పడిమెట్లకు కర్పూర హారతి ఉంటుంది. కర్పూరం వెలిగించిన తర్వాత ఒక్కరు కూడా ఉండరు కాబట్టి ఇట్లా గురువులకు, ఈ పడిమెట్లకు చేపించిన దాతలకు చిన్న సన్మానం ఏర్పాటు చేసుకున్నాడు స్వామి. ఈరోజు భిక్షదాత వాళ్ళకు కూడా మన రాజాస్వామి వారికి కూడా సన్మానం ఉంది. ఇప్పుడు ప్రథమం గురువులు వేంపల్లె ఎన్నోసార్లు పాదయాత్ర, సైకిల్ యాత్ర చేసి ముప్పై ఆరు పడి స్వామి వారికి చిన్న సన్మానం. ఎందుకంటే గురువుతోనే మొదలు పెట్టుకోవాలా, అందువలన గురువుకు. తర్వాత గంగిరెడ్డి స్వామి కూడా పక్కన నిలబడుకుంటే బాగుంటది. స్వామి గంగిరెడ్డి స్వామి, గంగిరెడ్డి స్వామి కూడా పద్దెనిమిది గురువులు ముప్పై ఆరో పడి స్వామి. ముప్పై ఆరు పనులంటే ఆషామాషి విషయం కాదు. ముప్పై ఆరు సంవత్సరాల స్వామి సేవలో చక్కగా ప్రతి ఒక్కరి శిష్యులను తయారు చేసుకుంటూ వచ్చిన వారికి, వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి కలిగించాలని, ఎంతో మంది శిష్యులను తయారు చేయాలి, మాలాంటి శిష్యులను తయారు చేయాలని, ఎన్నో పూజలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ వాళ్ళ ఆశీర్వాదం కోరుకుంటున్నాను స్వామి. స్వామి
శరణమయ్యప్ప.
అదే విధంగా
కొత్తపల్లి గ్రామంలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి విషయం ఈరోజు. ఇంతమంది గురుస్వాముల మధ్య, ఇంతమంది కన్యస్వాముల మధ్య, ఇంతమంది గ్రామస్తుల మధ్య, ఇంతమంది మేధావుల మధ్య, ఇంతమంది ఆధ్యాత్మిక గురువుల మధ్య ఈ శుభకార్యం జరగడం నేను ఆనందంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక ఆలయం కానీ ఒక సంస్థ కానీ నిర్మించడము అంటే అది చిన్న విషయం కాదు. ఈ దేవాలయం వెనుక ఎందరో కృషి, ఎందరో మహానుభావుల కృషి, ఎందరో దాతల కృషి, ఎందరో పూజీలైనటువంటి వాళ్ళ కృషి ఫలితంగానే ఈ ఆలయం వెలిసింది. ఆలయం నిర్మించడం అంటే అంత సులభమైనటువంటి పని కాదు. ఆలయం నిర్మించడం ఒక ఎత్తు అయితే ఆ ఆలయాన్ని నిర్వహించడం మహా ఎత్తు. ఈ ఆలయం నిర్మించేటప్పుడు ఆలయం నిర్మించినారు, నా దగ్గరికి వచ్చినారు కొండారెడ్డి స్వామి గారు, ఇంకా కొంతమంది మేధావులందరూ కలిసి కూడా ఈ ఊరు గ్రామస్తులు పెద్ద మనుషులందరూ వచ్చినారు. చాలా శుభకార్యం చేసినారు స్వామి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కుగ్రామంలో ఇంత ఆలయాన్ని నిర్మించి ప్రజల యొక్క మనశ్శాంతిని, ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి వారు కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఏదైనా సహాయం చేయండి స్వామి అంటే నేను నేను మన ముఖద్వారం యొక్క ఆశీర్వాదం ఆర్చిని కట్టించాను. అంటే అది నా యొక్క గొప్పతనం కాదు. నేను ముప్పై ఆరు సార్లు వెళ్ళినానని నేను గర్వంగా చెప్పుకోవడం లేదు. అంటే ఈ రోజు ఇంత ఇంత సుఖంగా మనం ఈ పడి పడిపూజ జరుపుకుంటున్నాము అంటే దానికి కారణం మనం అందరం అయినప్పటికీ ప్రతి ఒక్కరూ కలిసి కూడా వెంకటరామరెడ్డి స్వామి గారు నిజంగా పడిపూజ కళ్ళకు కట్టినట్లు చూపించినారు ఈరోజు. నిజంగా నాకు కూడా ఆశ్చర్యం వేసింది ఆయన చేసేటువంటి పూజా విధానము. మనమే కాదు, మీరందరూ కలిసి కూడా ప్రతి ఒక్కరూ కలిసి కూడా వెంకటరామరెడ్డి స్వామి స్వామి గురుస్వామి గారి స్థానానికి చేరుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ సందర్భంలో గత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కాలానికి రెండు వేల ఇరవై రెండు కాలం నాటికి చాలా కాలం మారిపోయింది. ఆ రోజు వందల మంది వేల మంది మాత్రమే వెళ్ళే వాళ్ళం శబరిమల యాత్ర. అందరూ కలిసి కూడా రోజుకు ఒక వేల వేల మంది మాత్రమే వెళ్ళాలి. కానీ ఈ రోజు రోజుకు ఒక లక్ష మంది వెళ్తున్నాం. మన కుగ్రామమైనటువంటి మన కొత్తపల్లి గ్రామంలోనే ఎంతో మంది వందల మంది వెలిసినారు ఈ రోజు స్వాములు. ప్రతి సంవత్సరము ఇంకా ఇంక్రీజ్ అవుతూనే కానీ తగ్గడం లేదు. రాబోయే కాలంలో కలిసి కూడా మన స్వాముల అందరి కలిసి కూడా గురువుల యొక్క మాటలు విని, వాళ్ళు చెప్పినట్లు విని మనం అయ్యప్ప స్వాములకు మంచి పేరు తెచ్చి మన అయ్యప్ప సఫలీకృత అయ్యప్ప యొక్క పూజా విధానాన్ని నేర్చుకొని అందరూ కలిసి కూడా ఇందులో పాల్గొని రాబోయే కాలంలో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి కూడా మరొక అయ్యప్ప స్వామిని తయారు చేసి సఫలీకృతం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గురుస్వాముల వారికి, మన కొండారెడ్డి స్వామి వారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనము ఇంతవరకు మన ఈ పులివెందుల ఏరియాలో ఎవరు కూడా ఇంత మాత్రం ఈ గుడిని కట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారు ఎవరు లేరు. వెంకటరామరెడ్డి స్వామి గారు మేము ముప్పై ఆరు పడినా కూడా మేము ఈ వేద మంత్రాలు ఇవన్నీ మేము నేర్చుకోలేదు. మాకు తెలిసినంత వరకు మేము పూజ చేసుకుంటూ వస్తున్నాము. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి నేను స్టార్ట్ చేసినాను. ఎనభై ఏడు నుంచి కంటిన్యూగా నేను ముప్పై ఎనిమిదవ సంవత్సరం నేను ఇప్పుడు శబరిమల ఇవ్వబట్టి మేము చేసే పూజలు మేము మామూలుగా చేస్తూ ఉంటాము. ఆయన ఇవన్నీ మంత్రాలు నేర్చుకున్నాడు. ఇక్కడ దిగ్విజయంగా ఈ పడి పూజ కార్యక్రమం ఎంత చేసినారు. మిగతా స్వాములు కూడా ఈ విధంగానే అందరూ నేర్చుకొని అయ్యప్ప స్వామి భక్తితో గురువులకు గౌరవిస్తూ, గురుస్వాములు అంటే భక్తి శ్రద్ధలతో ఉండి ఈ శబరిమల యాత్రలు చేసుకొని స్వాములందరికీ భక్తితో ఉంటారని మనం చేసుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు, ఇక్కడ మా వచ్చినటువంటి మాతలకు అందరికీ భిక్షను ఏర్పాటు చేసినటువంటి స్వామి రాజారెడ్డి స్వామి వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండి కరుణా కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి స్వామి. స్వామి. అలాగే ఇరవై రెండు సంవత్సరాల కిందట కొండారెడ్డి స్వామి, దాదాపు పది నుంచి పన్నెండు సంవత్సరాల కిందట కొండారెడ్డి స్వామి పులివెందుల అయ్యప్ప స్వామి ఆలయానికి వచ్చాడు. ఆ సంవత్సరం స్వామిని పద్దెనిమిది పడి, కానీ గురువులు ఎక్కువగా పద్దెనిమిది పడి ఉండడం వల్ల లక్కిడి పని ఒక కార్యక్రమం పెట్టిన ఆ రోజు తీస్తే, నాయన ఆయన మన ఊరు కాదు, మన ప్రాంతం కాదు, ఆయన ఎందుకు డిప్పులో వేస్తారని మొత్తం ఖండించినారు. ఆ రోజు స్వామి ఎవరు ఏమైనా కూడా ఆయన అయ్యప్ప దీక్ష తీసినాడు, పద్దెనిమిది పడి ఆయన పేరు కూడా నమోదు చేయండి అని చెబితే, ఆ రోజు వచ్చిన డిప్పులో పులివెందుల్లో పది నుంచి పన్నెండు మంది ఉన్న పద్దెనిమిది పడి స్వాములు కాకుండా కొండారెడ్డి స్వామికి అవకాశం వచ్చింది. ఆ రోజు ఇప్పటికీ నా కళ్ళ ముందు ఉంది ఆ స్వామి ఆనందం. హారతట తీసుకుంటే పులివెందుల్లో ఇప్పటికి ఒక ఐదు మందికి మాత్రమే వచ్చింది. వాళ్ళలో మీ కొత్తపల్లి గ్రామస్తున్నటువంటి కొండారెడ్డి స్వామికి అవకాశం ఉంది. ఆ రోజే స్వామి బీజం వేశాడు, మా ఊర్లో మన ఉన్న ప్రాంతంలో గుడి కట్టాలని. ఆయన వచ్చినప్పుడు ఏదో ఆలోచన వచ్చినా మాకు తెలియదు, కానీ మా అమ్మమ్మ గారు ఊరు, మా తాతగారు ఊరు ఈ ఊరు, నాయన మీ తాత వాళ్ళ ఊరు ఇది, ఏమన్నా చేయని ఆయన వచ్చినాడు. మొదట మా మామగారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన చెప్పడం వల్ల మేము వచ్చాము. అనుకోకుండా మా స్నేహితులు ఐదు మంది వల్ల ఈ పడిమెట్లు ఏర్పాటు చేసినటువంటి భాగ్యం వచ్చింది. ఇటువంటి సువర్ణ అవకాశం ఇచ్చిన ఈ గ్రామానికి మాకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ కొండారెడ్డి స్వామికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. స్వామి మా మిత్రుడు జ్వాలాస్వామి శిష్యుడు భర్తల శివకుమార స్వామి, స్వామి ఇలా అనుకున్న పడిమెట్లు అంటే స్వామి నా వంతు నేను కూడా వచ్చేస్తాను స్వామిని ముందుకు వచ్చాడు. ఇంకా దక్షిణామూర్తి, కృష్ణమూర్తి ఎలక్ట్రానిక్స్ ఆయన, వాసవి హోటల్ సుబ్రహ్మణ్యం, మొత్తం ఐదు మంది కలిసి స్వామి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినారు. తర్వాత చాలా మంది అడిగారు మమ్మల్ని మర్చిపోయినావే, కానీ అయ్యప్ప దయ ఆ రోజు ఐదు మందికి ఉంది. మళ్ళీ మళ్ళీ అవకాశం ఏదైనా వచ్చినప్పుడు ఇంకొక చోట ఉపయోగించుకుంటాం స్వామి. స్వామి
ఆరాధీతమైంది స్వామి. చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. అందులో మన కొత్తపల్లె, ఎర్రపల్లె కొత్తపల్లి నుంచి సీను స్వామి ఎక్కడ పూజ జరిగినా అక్కడ ఉంటాడు. గురుస్వామి అనే ఒక భావన మనస్తత్వం కూడా లేకుండా చిన్నపిల్లోని వారి ప్రతి చిన్న పని ఆయన టెంకాయ కొట్టు, బత్తీలు అందుకో, స్వామిని క్లీన్ చేయంటే ప్రతి చిన్న పని చేసుకుంటూ వచ్చాడు. నేను దగ్గర దగ్గర ముప్పై పూజలు చేశాను ఇంతవరకు. ఈ పదహారో తేదీ నుంచి ప్రతి ఒక్క పూజకు ఆయన కనిపిస్తూ వచ్చాడు. వారి కూడా చిన్న వాళ్ళ గ్రామం తరపున స్వామి పద్దెనిమిదో పడి స్వామి, ఇంకా ఎవరన్నా ఉంటే ఇక్కడికి రావాలి స్వామి. పద్దెనిమిదో పడి శ్రీకాంత్ రెడ్డి స్వామి కూడా ఉండేది ఉంది ఇక్కడ. శ్రీకాంత్ రెడ్డి స్వామి, గురువులు ముందుండాలన్నా నేర్చుకోవాలా, శిష్యులకు ఆదర్శంగా నిలబడాలని ఇందాక చెప్పారు స్వామి. స్వామి శ్రీకాంత్ స్వామి పెల్లూరు కదా, పెల్లూరు. అందరూ కూర్చుంటే చక్కగా వాళ్ళకి కనపడదు కదా, కొంచెం వచ్చారు కంటే ఇట్లా ముందుకు రాండమ్మా. ఎందుకంటే పడిమెట్లు హారతి అన్ని ఇక్కడే ఉంటాయి. కూర్చునేంత మాత్రం మీరు ఉండదు, నిలబడుకోవాలి అందరూ. అమ్మ వాళ్ళు మీరు ఉండండి స్వామి, మీరు రోజు చూస్తారు పడి వాళ్ళకి అవకాశం ఇద్దామయ్యా. వాళ్ళు కొండకు పోలేరు, స్వామిని చూడలేరు, పడిపోయి చూడలేరు. ఆ పీటలు తీసి ఇప్పుడు.